ప్రాబ్లం అది. ఒక్క నిమిషం, కర్రీ వస్తుంది. ఆగండి, కర్రీ వస్తుంది.
సార్ నమస్తే సార్. మీరైతే ప్రతి నెల అన్నదానం చేస్తారు మీరు. ఎక్కడ అంటే ఇదే ప్లేసా, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసా?
ఇదే ప్లేస్.
ఇది వచ్చేసి రైల్వే హాస్పిటల్ అనమాట, మెట్టుగూడ దగ్గర. సార్ ప్రతి నెల అన్నదానం చేస్తారంట. చూడండి ఎంత మంచి గొప్ప కార్యం అంటే, టేస్ట్ చాలా బాగుంది. నేను తిన్నాక వీడియో చేస్తున్నాను, ఏమనుకోవద్దు. నేను మార్నింగ్ టిఫిన్ చేయకుండా వచ్చినా సార్ బయటికి, ఆకలితో ఉండే. నిజంగా నా ఆకలి తీర్చిరు మీరు. అట్లనే చాలామంది ఆటో డ్రైవర్లు కానీ, క్యాబ్ డ్రైవర్లు కానీ, రోడ్డు పక్కన వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు కానీ, హాస్పిటల్కి వచ్చే పోయేటోళ్ళకి కానీ, మెయిన్ హాస్పిటల్ పేషెంట్స్ కోసం పెట్టిర్రు. ఇక్కడ అందరికీ అన్నదానం చేసి ఆకలి తీరుస్తున్నారు. నిజంగా ఈ వీడియో చూసి కనీసం ఒక్కరన్నా ఇట్లా చేయాలని, వాళ్ళ ఇంట్లో బర్త్డేలైనా పెళ్లి రోజులైనా ఏ కార్యక్రమైనా కానీ వాళ్ళు ఇట్లా అన్నదానం చేస్తారంట ఇక్కడ హాస్పిటల్ దగ్గర. అట్లనే మనం కూడా నెలకు ఒక్కసారో లేదా మన సంవత్సరం ఒక్కసారో మనతో అయినంత వరకు మన ఇంట్లో ఎన్నో కార్యాలు చేస్తాం, ఎంతో ఖర్చు పెడుతుంటాము. ఇట్లా అన్నదానం చేస్తుంటే పుణ్యం వస్తుంది, 10 మంది కడుపు నింపినట్టు ఉంటుంది. చూడండి ఎంతో మందికి అన్నదానం చేస్తున్నారు ఈరోజు ఇక్కడ. నేను కూడా అన్నం తినకుండా బయటకు వచ్చి టిఫిన్ చేయలే, టిఫిన్ చేయకుండా బయటకు వచ్చినా కళ్ళు తిరుగుతున్నాయి. ఇక్కడ నా ఆగి ఏమైనా తిందామా అనుకున్నాను. సార్ వాళ్ళు ఇక్కడ అన్నదానం చేసేసరికి నిజంగా అన్నపూర్ణేశ్వరే నాకు ఎదురుగా కనిపించింది. ఇంకా తినేసి అనమాట. అంటే దేవుడు చూడండి ఆకలి ఉన్న వాళ్ళని ఏదో రూపంలో తీరుస్తాడు. ఈరోజు ఈ సార్ ద్వారా ఇంతమంది ఆకలి తీరుస్తున్నాడు. చాలా బాగా అనిపించింది నాకు. అందుకే చిన్న వీడియో మీకు షేర్ చేయాలనిపించింది. మీ అందరు చూపిస్తాను, ఎంతో మందికి ఇక్కడ ఆకలి తీరుస్తున్నాడు. నేను తినేటప్పుడు చాలా మంది ఉండే, ఇక్కడ పార్కింగ్ లేక నా బండి అగో నా ఆటో ఆడ పార్క్ చేసి చూడండి. ఇది హాస్పిటల్ ఎంట్రన్స్ అనమాట, ఇక్కడే అనమాట. హాస్పిటల్కి వెళ్ళే రూట్లోనే పెడతారనమాట. ప్రతి నెల అన్నదానం చేస్తారంట సార్ వాళ్ళు. చూడండి చాలా మందికి అన్నదానం చేస్తున్నారు కాబట్టి మనం కూడా మనతో అయినంత వరకు అన్నము. ఇక్కడ చూడండి వాటర్ ప్యాకెట్స్, వాటర్ కూడా మంచి మినరల్ వాటర్ ప్యాకెట్లు, ప్లేట్లు, white rice, curry, mixed vegetable curry, sambar, white rice. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. చూడండి పెరుగు అంటే ఇంట్లో తాగుతున్నాం నేనైతే మజ్జిగ అనమాట, తాగినా చాలా చల్లబడ్డది కడుపు కూడా, చాలా బాగా అనిపించింది. Thank you so much sir. ఇట్లనే మీరు ఇంకా ఇంకా మంచి మంచిగా అన్నదానం చేసుకుంటూ 10 మంది కడుపు నింపుకుంటూ 10 మందికి ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ అసుంటోళ్ళు కనిపించినప్పుడు ఇట్లా వీడియోలు చేస్తాను. Thank you, thank you so much sir. Thank you madam. అందరి స్టాఫ్ అందరికి కూడా చూడండి ఆటోలో పక్కన పెట్టుకున్నారు వాళ్ళు, పెట్టుకొని ఇక్కడ అంతా పెట్టేస్తున్నారు, ప్యాక్ చేస్తున్నారు. Thank you so much. అంతా ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట.
ఖాళీ కూర్చోవాలి.
Thank you so much sir. Thank you.